Hello friends, welcome to Mana Jagtial. Telangana ప్రభుత్వము ఉపాధి మరియు శిక్షణ శాఖ నుండి ఒక పత్రికా ప్రకటన అయితే విడుదల చేయడం జరిగింది. తేదీ 8వ తేదీ నాడైతే ఈ పత్రికా ప్రకటన అయితే వీళ్ళు జగిత్యాల నుంచి రిలీజ్ చేయడం జరిగింది. ప్రైవేట్ రంగంలో ఉద్యోగాల కోసం పత్రికా ప్రకటన అయితే మనం చూసినట్లయితే, జగిత్యాల జిల్లాలోని నిరుద్యోగ యువతీ యువకులకు ప్రైవేట్ రంగంలో ఉద్యోగాలు కల్పించుటకు 10వ తేదీ నాడు జిల్లా ఉపాధి కల్పన కార్యాలయం జగిత్యాల నందు ఇంటర్వ్యూలు అయితే నిర్వహించడం జరుగుతుంది. ఫ్లిప్కార్ట్ సంస్థలో డెలివరీ బాయ్స్ ఉద్యోగాల కోసం జగిత్యాలలో ఇంటర్వ్యూలు అయితే నిర్వహిస్తున్నారు. వీటి కోసం కనీసం ఎస్ఎస్సి, ఆ పైన ఎంత ఉన్నా పర్లేదు, ఎస్ఎస్సి అయితే కనీసంగా ఉండాలి. సాలరీ వచ్చేసి 20,000 నుంచి 25,000 వరకు సాలరీ అయితే ఇవ్వడం జరుగుతుంది. కనీసం ఏజ్ వచ్చేసి 18 సంవత్సరాల నుంచి 55 సంవత్సరాల వరకు ఉండడం అయితే ఉండాలి. అదేవిధంగా ఇంటర్వ్యూ ప్లేస్ వచ్చేసి జగిత్యాల జిల్లాలోని కలెక్టరేట్ ఆఫీస్లో రూమ్ నెంబర్ 218లో ఉపాధి కల్పన కార్యాలయం నందు అయితే నిర్వహించడం జరుగుతుంది. ఈ ఇంటర్వ్యూ వచ్చేసి 10వ తేదీ నాడు 10:30 గంటల నుంచి 2 గంటల వరకు ఇంటర్వ్యూస్ అయితే కండక్ట్ చేస్తున్నారు. వివరాల కోసం పూర్తిగా సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ వచ్చేసి 7799284842. ఈ నెంబర్కు కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకోగలరు. అదేవిధంగా ఖాళీలు వచ్చేసి 20 వరకు ఉన్నవి. మంచి ఆపర్చునిటీ అండి. 20,000 నుంచి 25,000 వరకు సాలరీ ఉంటుందని చెప్పారు కాబట్టి కావాల్సిన వారు ఈ నెంబర్కు కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోండి. అదేవిధంగా మా మన జగిత్యాల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేయండి. చాలామందికి ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ అనేది రీచ్ అవ్వడం లేదు, పూర్తిగా రీచ్ అవుతుంది. Thank you friends.